Hello guys, welcome back to our channel. So guys, me PF పోర్టల్లోకి login అవుతుంటే మీకు ఇలా అయితే వస్తుందా, "Your password is expired, kindly update your password" అని చెప్పి. సో ఇదేం కాదు, మీ పాస్వర్డ్ అనేది ఎక్స్పైర్ అయ్యింది. సో కొత్త పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోమని చెప్పి ఇలా అయితే వస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓల్డ్ పాస్వర్డ్ దగ్గర మీరు ఏదైతే సైన్ ఇన్ అయ్యారో ఇప్పుడు ఆ పాస్వర్డ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసి కింద న్యూ పాస్వర్డ్ దగ్గర ఒక కొత్త పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోండి. సో పాస్వర్డ్ వచ్చేసి ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లో ఉండి రిమైనింగ్ స్మాల్ లో ఉండొచ్చు అండ్ లాస్ట్ లో నంబర్స్ అయితే ఉండాలి. సో ఆ ఫార్మేట్ లో అయితే పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. అండ్ అగైన్ ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మళ్ళీ అదే పాస్వర్డ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసి లెఫ్ట్ సైడ్ లో చెక్ బాక్స్ అయితే ఉంది, దీని అయితే టిక్ చేసుకొని గెట్ ఆధార్ ఓటీపీ మీద అయితే క్లిక్ చేసుకుంటే మనకి ఇలా పాప్ అవుతుంది. ఓకే మీద క్లిక్ చేసుకుంటే మీ ఆధార్ రిజిస్టర్ మొబైల్ నంబర్ కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి చేంజ్ పాస్వర్డ్ మీద అయితే క్లిక్ చేసుకుంటే మీ పాస్వర్డ్ అనేది చేంజ్ అవుతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నానో అదే పాస్వర్డ్ తోటి సైన్ ఇన్ అయితే అవుతున్నాను. సో మీరు ఇక్కడ చూసుకుంటే కానీ యూఏఎన్ నెంబర్ అనేది ఇచ్చి ఇప్పుడు చేంజ్ చేసిన పాస్వర్డ్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే నా రిజిస్టర్ మొబైల్ నెంబర్ కు ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇదే పిఎఫ్ హోమ్ పేజ్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం పిఎఫ్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం కానీ పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వీడియో అయితే క్లిక్ చేసి చూడండి. సో ఈ వీడియోలో నేను చెప్పిన ప్రాసెస్ కానీ మీరు ఫాలో అవుతే కానీ విత్ ఇన్ 4 డేస్ లో మీకు అమౌంట్ అనేది మీ బ్యాంక్ లో అయితే క్రియేట్ అవుతుంది. సో మీకు ఇంకా పిఎఫ్ రిలేటెడ్ గా ఏమైనా డౌట్స్ ఉంటే కానీ మన ఛానల్లో మల్టిపుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తున్న ప్లే లిస్ట్ అయితే క్లిక్ చేసి చూడండి. సో వీడియో అయితే ఇంతే గైస్. మీకు ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మరిన్ని పిఎఫ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇలాంటి ఇంకో వీడియోలో. Until then, take care, bye.